హ్మ్.
సింపుల్ అండి. పేదవాడు చదివినప్పుడు పేదవాడు, మీరు ఇప్పుడు ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చూడండి, ట్రీట్మెంట్ ఇచ్చేటటువంటి కార్పొరేట్ యజమానికి అక్కడ పనిచేసేటటువంటి వాళ్ళల్లో ఇట్లాగ పేదరికం నుంచి వచ్చి చదివిన డాక్టర్లు ఉంటారు చూడండి, వాళ్ళు హార్ట్ఫుల్గా మాట్లాడతారు, నిజాయితీగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు నర్సులు మాట్లాడినంత హృదయంగా వీళ్ళు మాట్లాడగలుగుతారా?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని?
అవును.
వాళ్ళు పేదరికం మన నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇది గుర్తించకపోతే ఎట్లాగ మనం ఎన్నేళ్ళైనా సరే మనం వయసు పెరిగే కొద్దీ మనలో పరిపక్వత రావాలి.
హ్మ్. కానీ అసలు విషయాన్ని డైవర్ట్ చేయడంలో పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఏమన్నా బాగా కనిపిస్తోందా? రౌడీయిజం సహించం, ఎవరైనా వస్తే వాళ్ళని నరికేస్తామంటున్నారు, చంపేస్తామంటున్నారు, తరిమేస్తామంటున్నారు, ఇదేనా మీ రౌడీయిజం అని మాట్లాడడం. ఈ అసలు విషయం పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు అదే బాగా ప్రజల్లోకి వెళ్తుంది.
అయ్యి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకి తప్పించి ఇదివరకటికి ఉన్నంత టెంపుర్ కూడా పోయింది. బేసిక్గా ఏమన్నా అర్థం ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా ఏదన్నా తప్పు చేసి ఉంటే అట్టగా అనుకోవచ్చు. మన పోనీ jagan ఏమన్నా మీ తాట తెస్తానని ఏమన్నా అన్నాడా?
హ్మ్. హ్మ్.
ఏమనలేదు కదా. మేము వచ్చాక చట్టపరంగా, అవును చట్టపరంగా శిక్షిస్తామన్నారు, చట్టపరంగా జైల్లో పెడతామని కూడా చెప్పాడు.
అంటే రద్దు చేస్తామన్నారు, మేము వస్తే కనుక మీరు తీసుకుంటే రద్దు.
చట్టపరంగా అంటే రౌడీయిజం అవ్వదు కదా,
అవును, అదే. హ్మ్.
అది దానికి ఏదన్నా అంటే ఉపయోగం ఏముంది అని.
అంటే దానివల్లేనా టెండర్లు వేయడానికి ఎవరు ముందుకు రాకపోవడానికి కారణం మరి?
బేసిక్గా రెండు కోణాలండి. ఒకటి, 3 ఏళ్ళు పడుతుంది, అంత డబ్బులు పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉండకపోవచ్చును. ఇక్కడ ఆ ఇన్కమ్ కూడా రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళే సక్సెస్.